అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సైడ్ డిష్గా కానీ స్నాక్స్గా కానీ అలాగే చపాతీకి కానీ చాలా యూస్ అవుతుంది. చేయడం కూడా చాలా తేలిక, చాలా సింపుల్గా ఈ ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే నేను పావు కేజీ బెండకాయలు కడిగి క్లీన్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. దానితో పాటు ఒక ఐదు బంగాళాదుంప తీసుకొని పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి దాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మా ప్రాంతంలో అయితే బంగాళదుంపని ఉర్లగడ్డ అంటారు. అలాగే మీడియం సైజు ఆనియన్ రెండు కట్ చేసి పెట్టుకోవాలి. దానితో పాటు హాఫ్ స్పూను జీలకర్ర. ఆలు అయితే మీకు కావలసిన సైజులో మీరు కట్ చేసుకోవచ్చు అనమాట. నార్త్ ఇండియన్స్ అయితే ఈ కర్రీని చాలా బాగా లైక్ చేస్తారు. ప్రతిరోజు కూడా కానీ ఆలు లేకుండా వాళ్ళు కర్రీనే చేసుకోరనమాట. వాళ్ళు చేసుకునే కర్రీలో ఫేమస్గా ఏమంటే ఈ ఆలు బెండి చాలా బాగా చేసుకుంటారు. ఇప్పుడు ఈ ఆలు బెండి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక కట్ చేసుకున్న ఆలు ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఆలు ముక్కలు వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వేయించేటప్పుడు ప్రతి ఒక్క ఆలు ముక్కలకి ఆయిల్ అయ్యే విధంగా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ పూర్తిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉంచాలి. ఒక మూడు నాలుగు నిమిషాలకు ఒకసారి మూత తీస్తూ ఒకసారి కలుపుతూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆలు తొందరగా ఉడికిపోతుంది. అలాగే రంగు కూడా కాస్త చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. రంగు చేంజ్ అయ్యే వరకు మనము ఇలా వేయించుతూ ఉండాలి. కాస్త టైం అయితే పడుతుంది. మూత తీసి కాసేపు ఆలు వేయించేటప్పుడు మాత్రము మనకు ఆలు అడుగు పట్టినట్లుగా అనిపిస్తుంది. కానీ అలా ఏమీ కాదు. అలా ఉండేటప్పుడు ఆలు రంగు చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. మీకే ఇప్పుడు వేయించుతూ ఉంటే తెలుస్తుంది కదా ఆలు రంగు మారినట్లు. ఆలు కానీ మీకు బాగా క్రిస్పీగా కావాలంటే ఇంకాసేపు ఇలానే వేయించుతూ ఉంటే ఆలు చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఈ రంగు వచ్చే వరకు ఉంచుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. తర్వాత ఇందులోనే కాస్త ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్లోనే ఇందాక కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. బెండకాయ ముక్కలైతే వేయించడము చాలా తేలిక, ఎందుకంటే ఇది తొందరగా ఉడికిపోతుంది. అలాగే ఈ బెండకాయ ముక్కల్ని వేయించేటప్పుడు మూత అయితే అస్సలు పెట్టకూడదు. మూత పెట్టి కానీ ఉడికించారంటే బెండకాయ ముక్కలు కొంచెం బంక్ వచ్చేస్తుంది. కాబట్టి ఏమాత్రం మూత పెట్టకుండానే సిమ్లో పెడుతూ బెండకాయ ముక్కలు వేయించుకోవాలి. ఇంత మాత్రం వేగితే సరిపోతుంది. ఇందాక ఆలూని ఏ గిన్నెలో అయితే వేసుకున్నామో అదే గిన్నెలోనే బెండకాయ ముక్కల్ని వేసుకున్నాను. తర్వాత అదే కడాయిలోనే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక అది లైట్గా వేగాక కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్ రెండు వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగాక ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే వన్ స్పూన్ కారపొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఈ ఆనియన్లోనే వేసి ఒకసారి వేయించుకోవాలి. వేయించుకున్న దాంట్లోనే ఇందాక మనము ఆలు బెండకాయ ముక్కల్ని వేయించుకున్నాం కదా, అవి ఇందులోనే కలిపేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఒకసారి ఉప్పు కారము సరిచూసుకోండి. ఏదైనా చాలకపోతే ఇప్పుడు మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను వేసిన దాంట్లో అయితే సరిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఆలు బెండి ఫ్రై రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉందన్నమాట ఈ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కానీ వీలు కుదిరితే గాన ఎవరికైనా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.